ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. నేను ఈసారి వీడియో అనేది లేట్గా పెట్టాను. కారణం ఏంటంటే మనకి రెండు వందల సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు కదా, కానీ వ్యూస్ అనేది మన సబ్స్క్రైబర్స్ కన్నా ఇంకా తక్కువ వచ్చినాయి. కొంచెం మీరు ఆ బేటాస్ వీడియోస్ అనేవి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు వ్యూస్ అనేవి చాలా తక్కువ అయితే వచ్చినాయి, దానికోసమే వెయిట్ చేస్తూ ఉండిపోయాను. ఈరోజు మన వీడియోలో టాప్ వన్ ఫిష్ అయిన గోల్డ్ ఫిష్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం అన్నమాట. దీని యొక్క సైంటిఫిక్ పేరు వచ్చేసి కెరాసియస్ ఒరాటస్ అన్నమాట. అంటే మనకి యొక్క గోల్డ్ ఫిష్ అనేది మన వరల్డ్లో ఫేమస్ వన్ అన్నమాట, ఫస్ట్ ఫిష్ అన్నమాట. దీనికి చాలా అంటే చాలా క్రేజ్ అనేది ఉంది. ఈ ఫిష్ యొక్క ఆరిజిన్ వచ్చేసి చైనా, కొరియా ఇంకా యూరోషియన్లు అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇవి చైనాలోను కొరియాలోని ఎక్కువగా అక్కడ ఉంటాయి. వాటి యొక్క చెరువుల్లోని సెరువుల్లోని అయితే ఈ ఫిషెస్ అనేవి ఉంటాయి. ఇంకా ఇవి సిక్స్టీన్త్ సెంచరీ నుంచి పెంచడం అనేది మొదలు పెట్టారన్నమాట జపాన్ ఇంకా చైనా. అక్కడి నుంచి పె ఈ చేపతోనే పెంపుడుతనం అనేది పెం పెరిగిందన్నమాట. ఇవి నెంబర్ వన్ స్థాయికి రావడానికి కారణాలు ఏంటంటే వీటి యొక్క క్యూట్నెస్ ఇంకా వీటి యొక్క బిహేవియర్. దీనివల్ల ఇవి అయితే నెంబర్ వన్లోకి అయితే వచ్చింది. మనం కూడా అక్వేరియం ఫిషెస్ పెంచుకోవాలి అని అనుకోగానే మైండ్లో ఫస్ట్ అలా తన్నుకుని వచ్చేసేది ఈ గోల్డ్ ఫిష్ అనేది. అలా మనకి ఇమేజ్ అనేది వస్తుంది. ఏ ఫిష్కి వెళ్ళినా, ఏ ఫిష్ షాప్ దగ్గరికి వెళ్ళినా పలానా ఫిష్ లేదంటే చెప్తారు, కానీ గోల్డ్ ఫిష్ లేదని ఎవ్వరు చెప్పరు. ఎందుకంటే ఇది అంత పాపులర్, అంత ఇది కాబట్టి. ఇంకా ట్యాంక్ సైజ్ ట్యాంక్ సైజ్ అనేది ఎలా పెట్టుకోవాలన్నమాట. మనకైతే టూ నుంచి త్రీ ఫీట్ ట్యాంక్ అనేది పెద్ద ట్యాంక్ అనేది కావాలి. అదేంటి బ్రో ఆర్యా సినిమాలో బౌల్లో పెట్టి పెంచారు కదా, అలా క్యూట్గా పెంచుకుంటాం అంటే ఇక్కడ ఏమీ అవ్వదు. ఎందుకంటే అది మూవీ కోసం అలా చేశారు అంతే. మనకి త్రీ నుంచి టూ నుంచి త్రీ ఫీట్ ట్యాంక్ అనేది పెద్దది ట్యాంక్ అనేది మనకి గోల్డ్ ఫిషెస్ కావాలి. అదే సినిమా పెట్టారని అవ్వదు. ఇంకా ట్యాంక్ సెటప్ ట్యాంక్ సెటప్ చూసుకుంటే మనం ప్లాంటెడ్ అక్వేరియం అనేది పెట్టుకోవచ్చు. కాకపోతే మనం పెట్టుకున్న గోల్డ్ ఫిష్ స్పీసీ అనేది గమనించుకోవాలి. ఎందుకంటే ఈ గోల్డ్ ఫిష్ అనేది కార్ప్ ఫిష్ యొక్క ఫ్యామిలీ కాబట్టి ఇది లైవ్ ప్లాంట్స్ అనేవి తినేయగలదు. సో మీరు అలాంటప్పుడు ఏం చేసుకుంటారంటే ప్లాంటెడ్ అక్వేరియం బదులు మంచి అక్వేరియం తీసుకుని కింద మంచిగా ఇసుక కానీ రాళ్ళు కానీ వేసుకోండి, ఎంటీగానే ఉంచండి ఎక్కువగా. మరియు కలర్ రాక్స్ కానీ ప్లాస్టిక్ ప్లాంట్స్ కానీ ఇంకా అదర్ ప్లాస్టిక్స్ ఇలాంటివి అయితే వాడద్దు. ఎందుకంటే ఈ యొక్క గోల్డ్ ఫిష్ అనేది కార్ప్ ఫిష్కి ఫ్యామిలీ కాబట్టి ప్లాంట్స్ ప్లాస్టిక్ ప్లాంట్స్ చూసి లైవ్ ప్లాంట్స్ అనుకొని కొంచెం అట్లా కొరికి ప్లాస్టిక్ తినేయగలవు. ఇంకా వాటర్ టెంపరేచర్స్ చూస్తే forty degree Celsius to fifty five forty five degree Celsius వరకు అయితే ఉండాలి. మనకి ఏస్ట్ అనేది పెద్ద అవసరం లేదు.
ఇంకా డైట్, మనం గోల్డ్ ఫిష్కి మంచి డైట్ అనేది మనం పెట్టాలి. సో మనం ఖచ్చితంగా ఆప్టిమాన్ అనేది వాడాలి. ఆప్టిమన్ ఇది ఆప్టిమన్ ఫుడ్ అనేది చాలా మంచి బ్రాండ్ అన్నమాట మన ఫిష్ ఫుడ్ కంపెనీస్లో. మనకి ఇలా ఫుడ్ కాకుండా గ్రీన్ అండ్ పింక్ ఫుడ్ అనేది మీరు వాడుతూ ఉంటే అదైతే రీప్లేస్మెంట్ చేయండి. అది అయిపోయిన తర్వాత ఆప్టిమాన్లోకి అయితే మారండి. ఇంకా లైఫ్ ఫుడ్స్ అనేవి పెద్ద లైఫ్ ఫుడ్స్ అయితే మనం అయితే వేసుకోవచ్చు. మనం ఈ యొక్క గోల్డ్ ఫిషెస్కి మంచి స్ట్రాంగ్ అయితే ఉండాలంటే మనం స్ట్రాంగ్ ఫుడ్ అనేది మరి వేసుకొని, గ్రీన్ అండ్ పింక్ పిల్లెట్స్ ఉంటాయి కదా టొయోటో వాళ్ళది, అదైతే వాడకండి. కొంచెం ఆప్టిమన్ ఫుడ్ వాడితే అది కొంచెం స్ట్రాంగ్ అయితే ఉంటాయి. ఇంకా ఉడకబెట్టిన వెజిటేబుల్స్ కూడా తింటుంది. ఉడకబెట్టినవి వేసుకోండి, బేగా అది డైజెస్టివ్ అనేది అవుతుంది వీటికి. ఇంకా వీటి యొక్క టైప్స్ అంటే రకాలన్నమాట. గోల్డ్ ఫిషెస్లో చాలా రకాలు అనేది ఉంటాయి మనకి. కోయిస్ ఉంటాయి, మరియు రెడ్ క్యాప్స్ ఉంటాయి, ఫ్యాన్సీ టైల్స్ ఉంటాయి, మరియు వాటి యొక్క fan tails, giga chan, rain chan, ranchus, lying head అని చెప్పి చాలా అయితే ఉంటాయి. నార్మల్గా ఉంటాయి కదా మనకి, నార్మల్ టైపు గోల్డ్ ఫిషెస్ అనేవి స్ట్రాంగ్గా మీతో పాటు బాగానే ఉంటాయి. కానీ ఫ్యాన్సీ తీసుకున్నంటే సెన్సిటివ్గా ఉంటే వాటి కేర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇంకా వీటి యొక్క బాడీ స్ట్రక్చర్ అండ్ బిహేవియర్. వీటి యొక్క బాడీ స్ట్రక్చర్ చూసుకుంటే ఇవి చాలా అందమైన ఫిన్స్తో, ఆరెంజ్ కలర్ బాడీతో, అమాయకమైన కళ్ళుతో, నోరు అటు ఇటు కదుపుతూ చాలా క్యూట్గా చాలా అందంగా అయితే ఉంటాయి. మనం చూడగానే ఇట్టే ఫ్లా ఫాల్ లవ్ అయితే అవుతామన్నమాట. అంత అట్రాక్టివ్గా అయితే అంత బాగుంటాయి అన్నమాట. క్యూట్నెస్ అనేది బాగా ఓవర్లోడ్ అయితే ఉంటుంది. ఇంకా ఆరెంజ్ కలర్ ఒకటే కాదు, చాలా వేరియంట్స్ ఉంటాయి. కానీ ఆరెంజ్ మనకైతే ఎక్కువ కనబడుతూ ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా వీటి యొక్క బిహేవియర్ గురించి చెప్పే ముందు ఏంటంటే వీటికి ఎలాంటి ట్యాంకు ఫిక్స్ చేస్తే ఆ ట్యాంక్ తగ్గట్టుగా ఇవి అయితే పెరుగుతాయి అన్నమాట. కొలంలో వేస్తే పెద్ద చేప, ఎక్వేరియంలో వేస్తే మీడియం సైజులోకి అలా చేంజ్ అవుతుంది. ఇంకా వీటి యొక్క లైఫ్ స్పాన్ వస్తే టెన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు బతుకుతుంది అన్నమాట, ఎక్కువ లైఫ్ స్పాన్. ఇంకా వీటి యొక్క బిహేవియర్ చూసుకుంటే ఇవి చాలా ఫ్రెండ్లీ ఫిష్, చాలా అమాయకంగా ఉంటాయి, ఏ ఫిష్తో అయినా బతుకుతాయి. ఇవి చాలా అంటే చాలా అమాయకమైన ఫిషెస్ అన్నమాట. పీస్ఫుల్గా అయితే ఉంటాయి, ఏ చేపని కూడా హామ్ అయితే చెయ్యవు. సో అగ్రెసివ్ కాకుండా వీటిలాగే పీస్ఫుల్గా ఉన్న ఫిషెస్తో మీరైతే కదుపుకోవచ్చు అన్నమాట. చక్కగా మీరు కలపచ్చు వీటిని. ఇంకా ఫిల్టరేషన్ అనేది చాలా బాగా ఉండాలన్నమాట. మనకి పవర్ హెడ్ ఫిల్టర్ కానీ స్పాంజ్ ఫిల్టర్ కానీ అనేది ఖచ్చితంగా ఉండాలి. గోల్డ్ ఫిష్ ఉండాలంటే ఫిల్టరేషన్ ఉండాలి, ఫిల్టరేషన్ ఉండాలంటే గోల్డ్ ఫిష్ ఉండాలి. ఇది మీరు మైండ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఫిల్టరేషన్ వితౌట్ ఫిల్టరేషన్ మనమైతే అస్సలు పెంచలేము గోల్డ్ ఫిష్ అనేది. ఇంకా గోల్డ్ ఫిష్కి ఈ ఫిల్టర్తో పాటు ఆక్సిజన్ పంప్ కూడా పెట్టాలి. ఎందుకంటే గోల్డ్ ఫిష్కి క్లిస్టర్ క్లియర్ వాటర్ ఇంకా ఆక్సిడేషన్ అనేది ఎక్కువ ఉండాలి. అలా ఎందుకంటే గోల్డ్ ఫిష్ ఎంత తింటుందో దానికి డబల్ ఎక్స్క్రీట్ అనేది ఎక్కువ చేస్తుంది అన్నమాట. మనకి అత్తమాలు కనబడుతూనే ఉంటుంది వాటి యొక్క ఎక్స్క్రీషన్ అనేది. సో అంతగా ఎక్స్క్రీషన్ క్రియేట్ క్లియర్ చేయాలంటే మనకి ఇలాంటి స్పాంజ్ ఫిల్టర్స్ కావాలి. ఇంకా ఈ గోల్డ్ ఫిషెస్ అనేవి గుంపుగా ఉండడానికి అయితే ఇష్టపడతాయి అన్నమాట. సో మనం మీ దగ్గర టూ ఫీట్ ట్యాంక్ ఉంటే టూ పేర్స్ వేసుకోండి, త్రీ ఫీట్ ట్యాంక్ ఉంటే త్రీ పేర్స్ వేసుకోండి.
ఇంకా పెద్ద ట్యాంకులోనే వేసుకొని చిన్న దాంట్లో వస్తే రీప్లేస్మెంట్ అనేది చేసుకోండి. గోల్డ్ ఫిషెస్ కొనడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు, ఎందుకంటే అవి తెచ్చిన ఒక రోజులో కానీ ఒక గంటలో కానీ చనిపోతూ ఉంటాయి. అలా చనిపోవడానికి కారణం ఏంటంటే వాటర్ అనేది కండిషన్లోకి రాకపోవడం వల్ల. అంటే ఏం చేయాలంటే మీరు ఆ వాటర్ని ఒక వారం వరకు మీరు వాడకుండా దాన్ని అలా వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తే దాంట్లో క్లోరిన్ కానీ మొత్తం చెత్త అదర్ కెమికల్స్ అనేవి ఎవాపరేట్ అయిపోతాయి. సో అలా అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఫిల్టరేషన్ అనేది బాగా పెట్టకపోవడం అన్నమాట. ఫిల్టర్ ఓవర్ హెడ్ ఫిల్టర్ అనేది మంచి ఫిల్టర్ ఉండాలని, ఇంకా క్లిస్టర్ క్లియర్ వాటర్ ఉండాలి. సైఫనింగ్ అనేది చేస్తూ మనం క్లీన్ అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే ఈ ఫిషెస్ అనేవి ఎప్పుడూ ఆరోగ్యంగా అయితే ఉంటాయి. ఇంకా వీటి యొక్క బ్రీడింగ్ అనేది పెద్ద పాసిబుల్ కాదు. సో బ్రీడింగ్ అనేది కావాలనుకుంటే నన్ను అడగండి, నాకైతే తెలియదు, సారీ. ఇంకా వీటి యొక్క అనదర్ చనిపోవడానికి పెద్ద కారణం ఏంటంటే ఓవర్ ఫీడింగ్. అంటే మన గోల్డ్ ఫిష్ అనేవి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆకలితోనే ఉంటాయి. అస్తమాలు వస్తున్నాయి కదా వాటి అడుగుతున్నాయి అని చెప్పి కరువు మీరు వాటికి అస్తమాలు ఫీడ్ చేసుకోకూడదు, రెండుసార్లు మాత్రమే ఫీడ్ చేసుకోవాలి. ఓవర్ ఫీడ్ చేయడం వల్ల ఏమవుద్దంటే స్విమ్ బ్లాడర్ వచ్చేస్తుంది. మీ ఫిష్ అనేది ఈదలేక ఏదో గాలికి బలూను అటు ఇటు వెళ్ళిపోయినట్టు అటు ఇటు పోతూ ఉంటుంది అన్నమాట. సో అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే ఉడకబెట్టిన గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, తొక్క తీసి లోపల గుజ్జుని మనం ఆ గోల్డ్ ఫిషెస్కి వారానికి ఒకసారి మనం అయితే ఫీడ్ చేసుకుంటారు. ఇలా ఫీడ్ చేసుకోవడం లాభం ఏంటంటే మనకి పొట్టలో పాములు వస్తే పాములు మనం చూడండి ఎలా వేసుకుంటామో అలాగా ఈ గ్రీన్ బఠానీ అనేది పనిచేస్తుంది. అలా వారానికి ఒకసారి మనకు గోల్డ్ ఫిష్ కర్రీ వేసుకుంటే గోల్డ్ ఫిష్ అనేది చాలా రోజులు బతుకుతుంది.